మూడవ అంశము విలాపము సంతాపానికి సంకేతంగా ఉంది. మూడు వాక్యాలను చదువుకొని ధ్యానం చేసుకుందాం. సమూయేలు గ్రంథము, సమూయేలు రెండవ గ్రంథము 13వ అధ్యాయము 19వ వచనములో, తామారు తలపై దుమ్ము పోసుకొనెను, తాను తొడుగుకొనిన పొడుగు చేతుల నిలువుటంగిని చీలికలు పేలికలు చేసుకొనెను, చేతులతో తల బాదుకొనెను, పెద్ద మొట్టున ఏడ్చుచు వెడలిపోయెను. అదేవిధముగా ఎస్తేరు గ్రంథంలో 4వ అధ్యాయము మొదటి వచనము, మోర్దెకై జరిగిన సంఘటనను గూర్చి విని సంతాపముతో బట్టలు చించుకొనెను, గోనె తాల్చి తల మీద బూడిద చల్లుకొని పరితాపముతో పెద్దగా ఏడ్చుచు పురవీధుల గుండా నడచి వచ్చి ప్రసాద ప్రవేశ ద్వారము చేరెను అని. అదేవిధంగా విలాప గ్రంథములో, విలాప గీతములో 3వ అధ్యాయం 15వ వచనము, 16, 17, 18, 15వ వచనం నుంచి 19వ వచనం వరకు మనం గమనించినట్లయితే, ఘోర శ్రమలే నాకు అన్నపానీయములైనవి, నేను బాధామయుడను నిరాశ్రయుడను అను తలపులు నాకు విషతుల్యమైనవి అని. తామారు తనకు జరిగిన సంఘటన అన్యాయాన్ని ఇదిగో తలంచుకొని విలాపం చెందుతూ తన యొక్క తలపై బూడిద చల్లుకుంది అని, దుమ్ము చల్లుకుంది అని వాక్యము తెలియజేస్తుంది. మోర్దెకై ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలకు, హెబ్రేయులకు జరిగిన అన్యాయాన్ని చూసుకొని, వారికి జరిగినటువంటి నష్టాన్ని చూసుకొని ఇదిగో బాధపడుతూ పరితాపముతో తన యొక్క తలపై ఆ యొక్క బూడిద చల్లుకున్నారని, దుమ్ము చల్లుకుని ఉన్నారని. అదేవిధంగా విలాప గీతంలో తన యొక్క బాధ, తన యొక్క జీవితంలో ఉన్నటువంటి యొక్క బాధను వ్యక్తపరుస్తూ, ఎంతో లోతైనటువంటి బాధను వ్యక్తపరుస్తూ ఉన్నారు అని వాక్యము మనకు తెలియజేస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ విధంగా ఆ యొక్క విభూతిని ధరించుట, ఆ యొక్క విభూతిని ధరించుట దేనికి సంకేతంగా ఉంది అంటే ఆ యొక్క సంతాపానికి, విలాపానికి, మన యొక్క బాధకు, మన యొక్క విచారణను ప్రభునకు వెల్లడి చేసుకుంటూ ఉన్నాం, వ్యక్తపరుస్తూ ఉన్నాం. దానికి సంకేతంగా నిలుస్తూ ఉంది.